Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, నూట అరవై గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది Dammaiguda మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి Dammaiguda ఏరియాలో ఒక మంచి లొకాలిటీలో లో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక సూపర్బ్ సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు. One sixty square yards west face house. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చూస్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి పార్కింగ్ ఏరియా, మంచి సెడాన్ వెహికల్ కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. యూపీవీసీ షీట్స్ తోటి పైన ఫాల్ సీలింగ్ చేశారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రనైట్ వచ్చిందండి. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. So tiles చూడండి, ఈ ఎలివేషన్లో టైల్స్ కొత్తగా వస్తున్నాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door. లోపల మెయిన్ హాల్లో వెట్టిఫైడ్ టైల్స్ అండి, ఇప్పుడు లేటెస్ట్ అంతా ఇదే వాడుతున్నారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఈ టైల్స్లో కూడా మంచి డిజైన్స్ వచ్చాయి. యూపీవీసీ విండో చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగా వచ్చిందండి. టీవీ ఏరియా చూడండి, ఫిఫ్టీ ఇంచెస్ టీవీ సఫిషియెంట్గా పెట్టుకోవచ్చు. అట్ the same time ఇది చూడండి, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, wash area. So this is the master bedroom. Six by six cots, చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ యూపీవీసీ విండోకి స్పేస్. ఇక్కడ చూడండి వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్ ఇచ్చారు, సఫిషియంట్ వాష్రూమ్, వెంటిలేషన్ బ్రహ్మాండంగా వచ్చిందండి ఇంటికి. అండ్ డోర్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. So common washroom, common washroom కూడా చాలా విశాలంగా వచ్చింది. చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలంగా వచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇక్కడ U P V C window, at the same time wood work చేయించుకోవడం ఇక్కడ కూడా షెల్ఫ్స్. లో రూఫ్ ఇక్కడి నుంచి అక్కడికి, ఈ చివరి నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా పెద్ద లో రూఫ్. సో ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని హాల్లోకి తీసుకొచ్చాను. This is the dining area. ఒక సఫిషియంట్ డైనింగ్ ఏరియాలో తీసుకొచ్చాను, మంచి డైనింగ్ ఏరియా. ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల పూజా రూమ్ వచ్చింది చూడండి, సూపర్ అయిన పూజా room. At the same time డైనింగ్లో కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి నార్త్ డోర్, నార్త్ డోర్ అండి. సో కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. Steel wash basin, back side ఏరియాలో వాష్ ఏరియా.
అండ్ ఈస్ట్ ఈశాన్య మూల ఈశాన్య మూల ఇక్కడ వచ్చేటప్పటికి బోర్ వచ్చింది. అట్ the same time ఈ ఏరియాలో water sump. This is the complete house. చుట్టూ ఇల్లులు మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేటప్పటికి మీకు నైంటీ ల్యాక్స్, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మన Jaanvi RealEstate ఛానల్లో ఫ్లాట్స్ ప్లాట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ చేస్తామండి. అట్ the same time మనము ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాము. మీరు ఒకసారి నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.